రెండోది, ఒక సమాధానం, ఒక ఆన్సర్ ఎలా రాయాలనే విషయం. ఆల్రెడీ ఐఏఎస్ వచ్చిన ఒక మేడం ఉంది, బాలలత మేడం అని చెప్పేసి. నేను ఆ మేడం ఇంటికి వెళ్ళి, మేడం నాకు ఒక క్వశ్చన్కి ఆన్సర్ ఎలా రాయాలో గైడ్ చేస్తారా అని అడిగాను. మేడం రేపు రా అంది. నేను రేపు వెళ్ళి మేడంని కలిసా. మళ్ళీ రేపు రా అంది. మళ్ళీ నెక్స్ట్ డే వెళ్ళి మేడంని కలిసా. అట్లా one week madam next day next day next day అంది. నేను మేడం చెప్పిన స్థలంలో మేడం చెప్పిన సమయానికి వెళ్ళి మేడంని కలిసా. ఏడో రోజు మేడం చెప్పింది, కృష్ణ నాకు అర్థమైంది, నువ్వు ఒక కమిటెడ్ స్టూడెంట్ అని. నేను ఒక పని చేస్తా, నేను నేను నీకు మూడు వందల అరవై ఐదు ఎగ్జామ్స్ పెడతాను. ప్రతి ఎగ్జామ్ మూడు గంటలు, ప్రతి ఎగ్జామ్ ఎర్లీ మార్నింగ్ నాలుగింటికి మా ఇంటికి వచ్చి రాయాలి. నువ్వు నాలుగింటికి వచ్చి ఏడింటి దాకా రాయాలి. ఏదైనా కారణం వల్ల నువ్వు ఒక ఎగ్జామ్ రాయకపోయినా, ఒక ఎగ్జామ్ లేట్గా రాసినా అది నీ లాస్ట్ ఎగ్జామ్ అవుతుందని. సో నేను మేడం చెప్పిన విధంగా ఒక సంవత్సరం ప్రతిరోజు మేడం ఇంటికి నాలుగింటికి వెళ్ళి మూడు గంటల ఎగ్జామ్ మూడు వందల అరవై ఐదు రోజులు రాశాను. నేను మూడు వందల అరవై ఐదు రోజులు ఎప్పుడైతే ఎగ్జామ్ రాశానో ఆటోమేటిక్గా ఒక సమాధానం మంచి భాషలో కథలాగా ఎలా రాయాలో నాకు అర్థమైపోయింది. అదేవిధంగా నా మాట తీరు మార్చుకోవటం కోసం ఆల్రెడీ ఐఏఎస్ చదువుతున్న పిల్లలకి నేను కోచింగ్ ఇవ్వటం మొదలుపెట్టాను కోచింగ్ ఇన్స్టిట్యూట్లో. నేను ఎప్పుడైతే పిల్లలకి టీచర్గా అయ్యి కోచింగ్ ఇవ్వటం మొదలుపెట్టానో నాకు వెంబటిన అర్థమైంది ఒక విషయం, ఎదురు వ్యక్తికి బాగా అర్థమయ్యే విధంగా ఎలా మాట్లాడాలని. అట్లా ఒక సంవత్సరంలో నేను ఈ మూడు కా కారణాలని ఓవర్కమ్ చేసి నాలుగోసారి ఐఏఎస్ కోసం ప్రిలిమ్స్ ఎగ్జామ్ రాశాను, క్లియర్ చేశాను. మెయిన్స్ ఎగ్జామ్ రాశాను, క్లియర్ చేశాను. అండ్ ఇంటర్వ్యూలో పార్టిసిపేట్ చేశాను, క్లియర్ చేశాను. I got all India sixty six rank. So దాని తర్వాత I got Kerala cadre. So first nine years I have to work in Kerala. అలా నేను అలపీలో టూ ఇయర్స్ సబ్ కలెక్టర్గా పనిచేశాను. తర్వాత ఫోర్ ఇయర్స్ కేరళ టూరిజంలో కేరళ టూరిజం డైరెక్టర్గా, the youngest director, I was the youngest director general of Kerala Tourism and the longest surviving director general of Kerala Tourism for four years. దాని తర్వాత I worked in Alleppey and then I worked in Thrissur. Currently I'm working in Thrissur as district collector. So మీ అందరికీ తెలుసు, ఐఏఎస్ జీవితంలోనే చాలా ఇంపార్టెంట్ అయిన పోస్ట్ జిల్లా కలెక్టర్ అన్న పోస్ట్. నేను రెండు వేల పదిహేనులో ఐఏఎస్ అయినప్పటి నుంచి నేను బాగా ఎదురు చూస్తున్న ఒక నిమిషం, నేను ఎప్పుడు జిల్లా కలెక్టర్ అవుతాను అని చెప్పేసి. అట్లా రెండు వేల పదిహేను నుంచి నేను ఎదురు చూస్తుంటే రెండు వేల ఇరవై రెండు ఆగస్టు రెండో తారీఖు నాకు ఈవినింగ్ ఏడున్నరకి ఒక ఫోన్ వచ్చింది, రేపు పొద్దున వెళ్ళి అలప్పీలో జిల్లా కలెక్టర్గా ఛార్జ్ తీసుకో అని చెప్పేసి. అట్లా ఆగస్టు మూడో తారీఖు రెండు వేల ఇరవై రెండు నేను అలప్పుడాలో జిల్లా కలెక్టర్గా ఛార్జ్ తీసుకున్నాను.
జిల్లా కలెక్టర్గా ఛార్జ్ తీసుకున్న తర్వాత నేను బాగా ఈగర్గా వెయిట్ చేస్తున్న ఒక క్షణం, నేను జిల్లా కలెక్టర్ అన్న పోస్ట్లో సైన్ చేయబోతున్న ఫస్ట్ ఫైల్ ఏదై ఉండొచ్చు అని చెప్పేసి అట్లా బాగా ఈగర్గా వెయిట్ చేస్తున్నప్పుడు ఒక క్లర్క్ ఒక ఫైల్ పట్టుకుని ఒక క్యాబిన్లోకి వచ్చింది. నేను క్లర్క్ని అడిగాను, ఏంటి ఆ ఫైల్ అని చెప్పేసి. అప్పుడు ఆ క్లర్క్ చెప్పింది, సార్ వర్షాలు పడుతున్నాయి కదా, రేపు పిల్లలకి హాలిడే ఇచ్చే ఫైల్ సార్ అంది. సో నా జీవితంలో జిల్లా కలెక్టర్గా నేను సైన్ చేసిన ఫస్ట్ ఫైల్ ఏంటయ్యా అంటే పిల్లలకి హాలిడే డిక్లేర్ చేయటం. నార్మల్లీ పిల్లలకి హాలిడే ఇస్తేనే వాళ్ళు భయంకరంగా సంతోషంగా ఫీల్ అవుతారు. అది ఫస్ట్ ఫైల్ ఫస్ట్ సిగ్నేచరే హాలిడే ఇస్తే they were very very happy. So జిల్లా కలెక్టర్ ఫస్ట్ ఫైలే పిల్లలకి హాలిడే డిక్లేర్ చేయటం అనేది ఒక పెద్ద న్యూస్ అయిపోయింది అనమాట. సో అలపిలో ఉన్న పిల్లలందరూ నన్ను చాలా హ్యాపీగా thank you collector మామయ్య, thank you collector మామయ్య, thank you collector మామయ్య అని చెప్పేసి ఫేస్బుక్లో they started sharing their happiness that I declared a holiday to them. అట్లా ఒక టూ వీక్స్ తర్వాత ఒక అమ్మాయి నన్ను చూడటానికి వచ్చింది. నేను నన్ను అడిగాను, ఏంటమ్మా ఇంటికి వచ్చావు అంటే అమ్మాయి చెప్పింది, అందరు మిమ్మల్ని కలెక్టర్ మామయ్య అని పిలుస్తున్నారు కదా, సో నేను కూడా ఒక చనువు తీసుకొని మిమ్మల్ని ఒక సహాయం కోసం వచ్చాను అంది. ఏం సహాయం కావాలి అన్నాను. అప్పుడు అమ్మాయి నాతో చెప్పింది, మా నాన్నగారు కోవిడ్ టైంలో చనిపోయారు, నాకు నర్సింగ్ చదువుకోవాలని చెప్పి చాలా కోరిక, కానీ మా అమ్మకి నర్సింగ్ ఫీ పే చేసే స్థితి ఈరోజు ఇలా సారీ I'm sorry ఈ నర్సింగ్కి ఫీ పే చేసే పరిస్థితి ఈరోజు మా ఇంట్లో లేదు అని చెప్పింది అనమాట. అప్పుడు నేను అడిగాను, ఏం కావాలి అంటే, నాకు ఎవరైనా స్పాన్సర్ని చూస్తారా నర్సింగ్కి ఫీ పే చేయడానికి అని. నేను ట్రై చేస్తానని చెప్పి అప్పుడు నాకు తెలిసిన చాలా పెద్ద హీరో అయిన శ్రీ అల్లు అర్జున్ గారికి ఫోన్ చేశా, ఇట్లా ఒక అమ్మాయి ఉంది, మీరు ఏమైనా హెల్ప్ చేస్తారా అంటే, అప్పుడు అల్లు అర్జున్ గారు కూడా ఒక సంవత్సరం కాదు నాలుగు సంవత్సరాలు కావాల్సిన ట్యూషన్ ఫీ, హాస్టల్ ఫీ మొత్తం నేనే పే చేస్తానని చెప్పి మొత్తం ఆయన కాలేజ్లో పే చేశారు. ఈ అమ్మాయి కాలేజ్కి వెళ్ళి రావటం మొదలుపెట్టింది. మీకు తెలుసు కదా, అల్లు అర్జున్ గారు సహాయం చేశారంటే అది ఆబ్వియస్లీ ఇంకా పెద్ద న్యూస్ అయిపోతుంది. సో అది కేరళ మొత్తం పెద్ద న్యూస్ అయిపోయింది అనమాట. ఆ న్యూస్ చదివి నెక్స్ట్ డే ఇంకొక అమ్మాయి నన్ను చూడటానికి వచ్చింది. ఆ అమ్మాయి చెప్పింది, మా నాన్నగారు కూడా కోవిడ్ టైంలో చనిపోయారు, నాకు ఇంజనీరింగ్ చదువుకోవాలని ఉంది, నాకు ఎవరైనా సహాయం చేస్తారా అని అడిగింది. ఆ టైంలో నాకు ఒక విషయం అర్థమైంది ఏంటంటే, పిల్లలు నన్ను ఊరికే కలెక్టర్ మామయ్య కలెక్టర్ మామయ్య అని పిలవట్లేదు, వాళ్ళు నాతో చెప్తున్నారు మా అమ్మ మా నాన్న తర్వాత మమ్మల్ని చూసుకునే రెస్పాన్సిబిలిటీ మీకు ఉంది అని చెప్పడానికి వాళ్ళు నన్ను అలా పిలుస్తున్నారన్న విషయం నాకు అప్పుడు అర్థమైంది. అప్పుడు నేను నా మనసులో ఒక మాట అనుకున్నాను, నేను అలపీకి జిల్లా కలెక్టర్గా ఉన్న టైంలో అలపిలో ఎంతమంది పిల్లలకైతే కోవిడ్ టైంలో అమ్మా నాన్న చనిపోయారో వాళ్ళందరికీ వాళ్ళు చదువుకునేదాకా స్పాన్సర్ని ఐడెంటిఫై చేసి ఇస్తాను అని చెప్పేసి.
నేను ఆ మనసులో ఆ మాట అనుకున్నప్పుడు నా నాకున్న ఒక ఊహ ఏంటంటే ఒక ఇరవై ముప్పై మంది పిల్లలకి అయి ఉంటారు అమ్మ నాన్న చనిపోయింది అని. కానీ సర్వే చేసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే అలప్పీలో కోవిడ్ టైంలో అమ్మ నాన్న చనిపోయిన పిల్లలు ఇరవై ఇరవై ముప్పయో కాదు, వంద కాదు, రెండు వందలు కాదు, రెండు వందల తొంభై మూడు మంది పిల్లలకి కోవిడ్ టైంలో అలప్పీలో అమ్మ నాన్న చనిపోయారు. కానీ మనసులో ఒక మాట తీసుకున్నాను కాబట్టి వాళ్ళ కోసం నేను ట్రై చేయటం మొదలుపెట్టాను. ఆరు నెలల్లో రెండు వందల తొంభై మూడు మందికి వాళ్ళు చదువుకునేదాకా స్పాన్సర్ని ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఇచ్చిన తర్వాతే నేను అలప్పీ నుంచి మారి త్రిశూర్లో ఛార్జ్ తీసుకున్నాను. సో ఒక మాటలో చెప్పాలంటే అలప్పీలో there is no Covid orphan who don't want who can discontinue his studies because of financial issues. So Alleppey నుంచి నేను త్రిశూర్కి వెళ్ళంగానే అగైన్ పిల్లలందరికీ ఒక ఎక్స్పెక్టేషన్ ఉంటుంది, ఎందుకంటే అలప్పీలో కోవిడ్ అందరికీ నేను హెల్ప్ చేశాను కాబట్టి త్రిశూర్లో కూడా. సో త్రిశూర్లో ఆరు వందల తొమ్మిది పిల్లలు ఉన్నారనమాట. ఈ ఆరు వందల తొమ్మిది పిల్లలకి కూడా వాళ్ళు చదువుకునేదాకా సహాయం చేసే స్పాన్సర్ని నేను వాళ్ళకి ఇచ్చేశాను. సో టోటల్ చూసుకుంటే అలప్పీ అండ్ త్రిశూర్ అరౌండ్ థౌజండ్ పిల్లలకి మేము హెల్ప్ చేసాం. ఈ విషయం ఇక్కడ దాకా వచ్చి మీ అందరికీ చెప్పే కారణం ఏంటంటే ఈ వెయ్యి మందిలో దాదాపు ఒక వంద నూట యాభై మంది సహాయం చేసింది మీ రొటేరియన్సే. So I thought I should thank all of you for being part of this journey. నా ఒక జర్నీలో మీరందరూ భాగం అవటం వల్ల I thought I should share and I should personally thank the fraternity of Rotarians for coming forward and support. And చాలా టైం కొంత టైంలో ఒక్కొక్కరు ఇండివిజువల్గా స్పాన్సర్ చేశారు, కొన్నిసార్లు రోటరీ యాజ్ ఏ బ్రాంచెస్గా స్పాన్సర్ చేసినాయి, but they they came forward with welcoming hand. So thank you so much. So ఇవన్నీ మీకు చెప్పడానికి కారణం ఏంటంటే మీరు ఉన్న ప్లేస్లో కూడా ఇదే ఒక అవసరంతో పిల్లలు ఉన్నారు. అలపిలోనే కాదు పిల్లలకి అమ్మా నాన్న చనిపోయింది, త్రిశూర్లోనే కాదు పిల్లలకి కోవిడ్ టైంలో అమ్మా నాన్న చనిపోయింది, ఈవెన్ విజయవాడలో కూడా నాకు తెలిసి ఇదే ఒక పరిస్థితి ఉంటుంది, గుంటూరులో కూడా ఇదే పరిస్థితి ఉంటుంది, మీరున్న ఏరియాస్ కూడా ఇదే పరిస్థితి ఉంటుంది. So whenever wherever it is possible try to support this children. There are this children. Okay, Covid కారణం వల్ల ఇబ్బంది పడుతున్న పిల్లలు ఉన్నారు. So they need your support. Looking forward and thank you so much for giving me this opportunity and hope I made it short and interact. Thank you so much.